Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనాలు. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మీకోసం ప్రార్థన చేస్తున్నాను. ఇవాళ వాక్యము ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం, ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం ఒకటవ వచనం. ప్రతిదానికి సమయం కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ప్రతిదానికి సమయం కలదు, ఆకాశము కింద ప్రతి దానికి ప్రతి ప్రయత్నానికి సమయం కలదు అని దేవుడు చెప్తున్నాడు. ఓకేనా? ఆయన వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మనం చాలా విషయాలు ప్రయాసపడుతూ ఉంటాం. చాలా విషయాల్లో మనం ఇది నా జీవితంలో ఎప్పుడు జరిగిద్ది, ఈ మేలు ఎప్పుడు జరిగిద్ది అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. చాలాసార్లు మనం మన జీవితంలో ఆగిపోయిన మేలులు, మన జీవితంలో ఎన్నో సమస్యల్లో ఉండి నాకు ఎప్పుడు దీనికి విడుదల అని చాలామంది బాధపడి కన్నీరు కారుస్తూ ఏడుస్తూ ఉంటారు. ఏంటంటే నా జీవితంలో సమస్యలు ఎప్పుడు పోతాయి, నా జీవితంలో ఎప్పుడు నా బలహీనతల నుంచి విడుదల వచ్చిద్ది అని మనం చాలాసార్లు బాధపడతా ఉంటాం. కానీ వాక్యం ఏమి సెలవిస్తుందంటే ప్రతి దానికి సమయం కలదు. మనం అనుకున్న దా టైంలో జరగాలి అని అనుకుంటాం. ప్రతి ఒక్క మనిషి నేను అనుకున్న టైంకి అది జరగాలి, ఈ టైంలో ఇది జరిగితే కరెక్ట్గా జరిగినట్టు అని మనకు ఒక ప్లాన్ ఉండిద్ది. కానీ దేవుని ప్లాన్ వేరు. ఓకేనా? అదే ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదకొండో వచనంలో ఒక మాట రాసింది, దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందు ఉంచి ఉన్నాడు, కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు సమస్తం ఆయన నియమించాడు. దేని కాలమందు అది, మనము వర్షాకాలంలో నారు వేసామనుకోండి, అది నారు వేసే సమయమే, కానీ అది కోత కోసే సమయం కాదు. దానికి ఒక టైం ఉంది. కోత కోయటానికి కూడా ఒక టైం ఉంది. కోత కోసే టైంలో మనం నారు వెయ్యం. అలాగే మనకి దేవుడు ప్రతిదానికి ఒక టైం పెట్టాడు. మన జీవితంలో కూడా మేలు చేయటానికి, మన జీవితంలో ఉన్న సమస్యలు పోవటానికి దేవుడు ఒక సమ సమ సమయాన్ని పెట్టాడు దేవుడు. కానీ మనం ఏం చేస్తామంటే చాలాసార్లు కంగారు పడిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం. అయ్యో నా జీవితంలో ఈ బాధలు ఉన్నాయి, ఈ యొక్క కష్టాలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, ఈ నిందలు, ఈ అవమానాలు ఉన్నాయి, నేను ఎంత దేవునితోటి గడిపినా, ఎంత ప్రార్థన చేసినా నా జీవితంలో జవాబు రావట్లేదు, అసలు దేవుడు మేలు చేయట్లేదా నాకు అని చాలామంది విసిగిపోతూ ఉంటారు. కానీ మనం అలా అనుకోకూడదు. బైబిల్లో ఒక వ్యక్తి గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. సామెతల గ్రంథం మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం ఒకటో వచనం. అక్కడ ఏమని రాసి ఉండిద్దంటే, సమూయేలు యొక్క తల్లి పేరు హన్న. హన్న ఏం చేసిందంటే, ఆవిడ హన్నా పెనిన్నా అని ఇద్దరున్నారు. సమూయేలు తల్లికి పిల్లలు లేరు. ఆ హన్న అక్కడ రాసున్న మాట ఏంటంటే, ఆవిడ బలి అర్పించుటకు ఏటేటా అక్కడ దేవుని మందిరానికి వచ్చిందని రాసింది, బలి అర్పించటానికి. కానీ పెనిన్నా ఆవిడని చాలా బాధ పెట్టిందంట. కానీ బాధలు వస్తున్నాయి కదా అని చెప్పి ఆవిడ దేవుని మందిరాన్ని మర్చిపోలేదు, దేవునికి బలిని అర్పణని అర్పించటం మానివేయలేదు. అయితే ఏం జరిగిందంటే, ఆవిడ ఒకరోజు వెళ్ళి ఏడుస్తా బాధతోటి ఉన్నప్పుడు ఏలి ఆవిడని చూసి, ఏంటమ్మా నువ్వు మద్యంతో మత్తురాలువై ఉన్నావా అని అన్నప్పుడు, అంటే మన జీవితంలో మన యొక్క సమస్యలు ఎదుటోళ్ళకి అది అవమానకరంగా కనపడవచ్చు. మన జీవితంలో మనం హృదయంలో పడే వేదన ఎదుటోళ్ళకి అది ఎగతాళిగా కనపడవచ్చు. కానీ దేవుడు ఒక రైట్ టైం పెడతాడు. అయితే ఆవిడ ప్రార్థన చేసుకొని ఒక మాట అంటుంది. ఏమంటుందంటే, నాకు ఒక మగబిడ్డను దయచేస్తే, సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండో వచనం నుండిద్ది, అతను మగపిల్ల దయచేసిన వాని తల మీదకి క్షౌరపతి అన్నటికి క్షౌరపు కత్తి అన్నటికీ రానీక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వాడిని యెహోవాకు యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొను. ఆమె యెహోవా సన్నిధిన ప్రార్థన చేయుచుండగా ఏలి ఆమె నోరును కనిపెట్టుచుండెను. ఆమె ఏమని ప్రార్థన చేస్తుందంటే, నేను నాకు కానీ మగబిడ్డని ఇస్తే నేను యెహోవాకి ఇస్తాను, అతను దేవునికి అర్పిస్తాను అని అనుకుంది. అనుకున్న తర్వాత ఏలి చూశాడు, అమ్మ మీదటికి వచ్చే సంవత్సరానికి నీకు సంతానం ఇస్తానని చెప్పాడు. అలాగే ఆవిడ పాలు విడిచిన తర్వాత మరలా తీసుకొని వచ్చి దేవుడు చెప్పిన ప్రకారంగా ఆవిడకి గర్భం ఇచ్చినందుకు దేవుడికి ఆ యొక్క సమూయేలుని చిన్న బిడ్డని తీసుకొని వచ్చి దేవుని మందిరంలో విడిచిపెట్టిద్ది. కానీ దేవుని యొక్క ప్రణాళిక సమూయేలు జీవితంలో ఉంది కాబట్టి అతను ఇజ్రాయెల్ దేశం మొత్తానికి న్యాయాధిపతిగా, ప్రవక్తగా, యాజకుడిగా మూడు పోస్టులు అతను చేశాడు. ఓకేనా? మూడు అధికారాలను దేవుడు అతనికి ఇచ్చాడు. ఆ దేశం మొత్తం మీద అతను న్యాయాధిపతి, ఆ దేశానికి ప్రవక్త, ఆ దేశానికి యాజకుడిగా దేవుడు చేశాడు. అయితే దీంట్లో ఈ సమయానికి దీనికి ఏంటి కారణం అంటే, ఆవిడకి పెనిన్నాకి ఇచ్చినట్టుగానే హన్నాకు కూడా పిల్లలు ఇస్తే ఆవిడ మొక్కుకునేది కాదేమో. ఆవిడ ఆవిడకి ఈవిడికి ఒకేసారి అంటే సేమ్ టైంలో ఎర్లీగానే సంతానం కలిగితే ఆవిడ నేను దేవునికి ఇస్తానని అనుకునేది కాదేమో. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ప్రతిదానికి ఒక టైం పెడతాడు. ఆ టైంలో ఏం జరిగిద్దంటే మేలు జరిగిద్ది, దేవుడు మేలు చేస్తాడు. దానికోసం దేవుడు ఒక ప్లాన్ని పెట్టుంచాడు. దేవుడు పెట్టిన ప్లాన్ని మనం గమనించాలి. ఓకేనా? అయితే దేవుడు పెట్టిన ప్లాను ప్రకారమే ఆలస్యం జరిగింది. ఆలస్యం తన బిడ్డని దేవునికి అప్పగించడానికి ఆవిడ ఒప్పుకునేలా చేసింది. ఆ ఒప్పుకోవటం వెనక దేవుని యొక్క చిత్తం ఉంది. దేవుని స్వరం అతను విన్నాడు. అతడు ఇజ్రాయెల్ మీద న్యాయాధిపతిగా, ప్రవక్తగా, యాజకుడిగా ఉన్నాడు. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే, ప్రతి దానికి ఒక టైం ఉంది. మన జీవితంలో కష్టాలు పోవటానికి మనము ప్రతిదానికి దేవుని ప్రేమించు వారికి సమస్తము సమకూడి మేలు జరుగుతున్నవి. హన్నా దేవుని ప్రేమిస్తూనే ఉంది, ఏటేటా దేవుని మందిరానికి వస్తూనే ఉంది. మన జీవితంలో చాలామంది నా జీవితంలో కష్టాలు పోలేదు కాబట్టి నేను దేవుని మందిరానికి రాను, నా జీవితంలో సమస్యలు పోలేదు కాబట్టి నేను దేవుని మందిరానికి రాను అని అనుకుంటారు. అలా అనుకోకూడదు. ఎందుకనంటే గలతీ ఆరు తొమ్మిదిలో ఏముందంటే, అలయక మేలు చేసితమేమి తగిన కాలమందు పంట కోతుమని రాస్తుంది. అలయక మేలు చేసినప్పుడు వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగును. యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఉంటుంది. ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. ఇది నేను తగిన కాలమందు చేస్తానంటాడు. ఎన్నిక లేనివాడు బలమైన జనమగుతాడు, ఒంటరైన వాడు వెయ్యి మంది అగుతాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అనుకుంటే దాని వెనక ఒక సమయాన్ని, ఒక కాలాన్ని దేవుడు పెడతాడు. అది దేని కాలమందు అది జరగటానికి దేవుడు చక్కగా నియమించాడు. కానీ దాన్ని తెలుసుకోవటానికి నరుల హృదయంలో ఉన్న జ్ఞానం సరిపోవట్లేదని బైబిల్ చెబుతుంది. మనం దేవుని జ్ఞానము కలిగి, ఓకేనా, మనము దాన్ని తెలుసుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో దేవుడు చేయాలనుకున్నది మనం గమనించగలుగుతాం. ఎందుకంటే మొదటి కొరింథీ ఒకటి ముప్పై ఒకటిలో ఉంది, బుద్ధి జ్ఞానము సర్వసంపత్తులు. అట్ the same time ఆయన మనకు గాను నీతియు విమోచన ఏమంటున్నాడు, పరిశుద్ధత జ్ఞానము ఆయను అని రాస్తుంది. అంటే ఏంటంటే ఆ జ్ఞానం మనకు రావాలంటే క్రీస్తు రావాలి. ఓకేనా, బుద్ధి జ్ఞానం సర్వసంపదలు కూడా క్రీస్తులో ఉన్నవి. ఆయన మనకు గాను ఏమన్నాడంటే నీతియు విమోచన పరిశుద్ధత ఆయ అయ్యను అని రాస్తుంది. ఓకేనా, ఆయన మనకి జ్ఞానం అయ్యాడు. అవునా, అన్నీ క్రీస్తే కాబట్టి మనం క్రీస్తు వైపు చూస్తూ దేవా నా జీవితంలో రైట్ టైంలో మేలు చేయమని అడగాలి. స్తుతులు స్తోత్రములయ్యా. అయ్యా దేవా తండ్రి నాయన, ఎంతోమంది తమ యొక్క అవునయ్యా దేవా తండ్రి నాయన జీవితంలో మేలులు అవునయ్యా రావట్లేదు, మేము ప్రార్థన చేస్తున్నాము, మా జీవితంలో ఇంకా సమస్యలు పోవట్లేదు, మాలో మా జీవితంలో ఉన్న నిందలు అవమానాలు పోవట్లేదు, ఆర్థిక సమస్యలు పోవట్లేదు, అనారోగ్య సమస్యలు పోవట్లేదని దేవతండ్రి నాయన మీ బిడ్డలు చాలామంది దేవతండ్రి కృంగిపోయి ఉండగా దేవతండ్రి నాయన మీ వాక్యంతో మీరు ఆదరించారని మేము నమ్ముతున్నాం. అవును దేవతండ్రి నాయన, మీ ఆత్మ ద్వారా దేవతండ్రి నాయన కార్యాన్ని చేయండి, సహాయం చేయండి దేవతండ్రి నాయన. అవునయ్యా మీ ఆత్మ ద్వారా అభిషేకించండి. అవునయ్యా దేవతండ్రి నాయన, వారి జీవితంలో దేవతండ్రి హన్నా జీవితంలో రైట్ టైంలో మేలు చేసినట్టుగా గొప్ప వ్యక్తిని తనకి కుమారుడిగా ఇచ్చినట్లుగా మీ బిడ్డల జీవితాలు కూడా రైట్ టైంలో మేలు చేయమని, వారికి కావలసిన నిరీక్షణ, వారికి కావలసిన విశ్వాసం మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాను. సహాయం చేయండి, కృప చూపించండి. అవునయ్యా దేవతండ్రి నేను అవునయ్యా క్షేమాభివృద్ధిని దయచేయమని, అవునయ్యా మీ బిడ్డలను దేవా మీ ఆత్మతో నింపి దేవతండ్రి వారికి ఉన్న ప్రతి సమస్య ఈ రోజే కొట్టివేయమని, ఈ వాక్యం వినుచుండగా వారికి విడుదల దయచేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసు జీవం కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మొదట నీ స్థితి కొద్దిగా ఉన్న తుదకు నువ్వు మహాభివృద్ధిని అందుతావు అనే వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనం మొదట కొద్దిగా ఉన్న తుదకు మహాభివృద్ధి పొందుతాము అని నమ్ముదాం. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.